వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మరి ఇప్పటికే పింఛన్ తీసుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని చూడండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే దీనికి సంబంధించిన ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ తీసుకుంటున్న వారందరికీ కూడా ఒక మంచి విషయం, కాస్త కూస్త ఊరటాన్ని కూడా అనుకోవచ్చు. మరి ఇప్పటికే కొంతమందికి మీలో చూస్తున్న వారికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అయితే రాష్ట్రంలో ఎవరైనా ఎన్టీఆర్ భరోసా పింఛన్ బదిలీ చేసుకోవాలనుకుంటే కనుక మీ అందరికీ తెలుసు, గతంలో కూడా చెప్పడం జరిగింది మన ఛానల్ తరపు నుంచి, గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు అక్కడ అందుతుందని. అయితే మరి ఈలోపే ఒక చిన్న అప్డేట్ అనేది రావడం జరిగింది ప్రభుత్వం నుంచి. గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు అయితే చేసుకోవాలి, అది ఒక విషయం. అయితే మరి రీసెంట్గా అంటే కొన్ని గంటల్లోనే ఒక ముఖ్యమైన వివరాలు అనేది రావడం జరిగిందనమాట. ప్రభుత్వం వెబ్సైట్ నుంచి ఆప్షన్ అయితే ఇచ్చింది. మరి ఈ యొక్క కొత్త ఆప్షన్ అనేది చాలామందికి ఉపయోగపడుతుంది అనమాట. చాలామంది ఎదురు చూశారు. ఎట్టకేలకు ఈ ఆప్షన్ అనేది అధికారికంగా మనకి ప్రభుత్వం నుంచి అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఎవరైతే ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారో వారి యొక్క పెన్షన్ ఐడి, ఏ ప్రాంతానికి బదిలీ చేసుకోవాలనుకుంటున్నారు, మరి దానికి సంబంధించిన పూర్తిగా అడ్రస్ అనేది ఇవ్వాల్సి ఉంటుందండి. మరి దూరం దూరం నుంచి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు, దూరం నుంచి పెన్షన్ తీసుకోలేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి వారికి ఎంతగానో ఇది ఒక ఊరట కలిగించే విషయం అని చెప్పుకోవాలి. అలాగే లబ్ధిదారుడు నివాసం ఉంటున్న జిల్లా, మండలం, సచివాలయం పేరును కూడా నమోదు చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ యొక్క విధానంతో పంపిణీ శాతం మరింత పెరిగే అవకాశం అయితే ఉందని అధికారులు భావిస్తున్నారు. మొత్తానికి ఈ యొక్క అప్డేట్ రావడంతో చాలామందికి ఊరట కలిగిందని చెప్పుకోవాలి. ఈ మేరకు బదిలీ ద్వారా ఇతర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న వారు వారున్న ప్రాంతాల్లోనే పింఛన్ తీసుకునే వెసులుబాటు కల్పించారు. ఈ యొక్క పింఛన్ బదిలీ ఆప్షన్ ప్రతి నెల కూడా ఉండే అవకాశం ఉందండి. అంటే మీరు ఒకవేళ ఈ నెల మర్చిపోతే వచ్చే నెల కూడా ఈ ఆప్షన్ అయితే మనకి అధికారికంగా అందుబాటులో ఉంటుందని తెలియజేస్తున్నారు. అలా అని చెప్పి నిర్లక్ష్యం చేయకండి. వీలైనంత త్వరగా ఒకసారి మీ సచివాలయానికి వెళ్ళిన తర్వాత పూర్తి ఇన్ఫర్మేషన్ అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇక పింఛన్ బదిలీ చేసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలని ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.